నందమూరి నటసింహం బాలకృష్ణ తండ్రి బాటలో హీరోగా ఎంట్రీ ఇవ్వడమే కాకుండా ఆయన చేసిన కొన్ని సూపర్ హిట్ సినిమాలను టైటిల్స్తో తాను కూడా కొన్ని సినిమాలను చేసి సూపర్ హిట్స్ అందుకున్నారు. అందులో ఎక్కువ శాతం సినిమాలు సక్సెస్ అయ్యాయి. మొత్తంగా బాలయ్య తన తండ్రి పాత ఓల్డ్ క్లాసిక్ టైటిల్స్తోనే చేసిన సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం తెలుగులో పాత సినిమా టైటిల్ ట్రెండ్ నడుస్తోంది. ఓల్డ్ is gold అంటూ పాత సినిమా టైటిల్స్తో తమ సినిమాలను ప్రేక్షకులను అట్రాక్ట్ చేసే పనిలో పడ్డారు. కానీ హీరో నందమూరి బాలకృష్ణ ఈ ట్రెండ్ను ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఈయన తండ్రి బాటలో హీరోగా ఎంట్రీ ఇవ్వడమే కాకుండా ఆయన చేసిన కొన్ని సూపర్ హిట్ సినిమాలను టైటిల్స్లో తాను కూడా కొన్ని సినిమాలను చేసి సూపర్ హిట్స్ అందుకున్నారు. తండ్రి ఎన్టీఆర్ టైటిల్స్తో చేసిన సినిమాల్లో ఎక్కువ శాతం సినిమాలు సక్సెస్ అయ్యాయి. మొత్తంగా బాలయ్య తన తండ్రి పాత ఓల్డ్ క్లాసిక్ టైటిల్స్తో చేసిన సినిమాలు నందమూరి బాలకృష్ణ సోలో హీరోగా మారిన తర్వాత మొదటిసారి తన తండ్రి ఎన్టీఆర్ నటించిన ఒకప్పటి సూపర్ కథానాయకుడు టైటిల్తో సినిమా చేసి సూపర్ హిట్ అందుకున్నారు. ఈ సినిమా టైటిల్తో రజనీకాంత్ కూడా ఓ చిత్రం చేసిన సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ తన తండ్రి రామారావు ఓల్డ్ క్లాసిక్ భలే తమ్ముడు టైటిల్తో సినిమా చేసి సూపర్ హిట్ అందుకున్నారు. ఎన్టీఆర్ భలే తమ్ముడు సినిమా హిందీ షమ్మీ కపూర్ నటించిన చైనా టౌన్ సినిమాకు రీమేక్గా తెరకెక్కింది. మరోవైపు భలే తమ్ముడు సినిమా పరుచూరి బ్రదర్స్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. నందమూరి బాలకృష్ణ తన తండ్రి ఎన్టీఆర్ ఓల్డ్ క్లాసిక్ నిప్పులాంటి మనిషి టైటిల్తో చేసిన సినిమా మంచి సక్సెస్ అయింది. నిప్పులాంటి మనిషి సినిమా హిందీలో అమితాబ్ బచ్చన్కు యాంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్ తీసుకొచ్చిన జంజీర్ మూవీకి రీమేక్. నిప్పులాంటి మనిషి సినిమా కూడా ధర్మేంద్ర మూవీకి రీమేక్ కావడం విశేషం. నందమూరి బాలకృష్ణ తన తండ్రి నటించిన ఓల్డ్ క్లాసిక్ సీతారామ కళ్యాణం టైటిల్తో సినిమా చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఇక ఎన్టీఆర్ సీతారామ కళ్యాణం సినిమాను శ్రీరామ పట్టాభిషేకం టైటిల్తో రీమేక్ చేశారు. ఇలా తన సినిమాను తానే రీమేక్ చేసిన అరుదైన ఘనత ఎన్టీఆర్ సొంతం. అలాగే బాలకృష్ణ ఎన్టీఆర్ మరో క్లాసిక్ మూవీ రాముడు భీముడు టైటిల్తో సినిమా చేసి తండ్రి రేంజ్లో హిట్ అందుకోలేకపోయారు. తెలుగులో ఈ ఫార్ములాతో తెరకెక్కించిన చాలా చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అందుకున్నాయి. నందమూరి బాలకృష్ణ తన తండ్రి నటించిన మరో ఓల్డ్ క్లాసిక్ మూవీ నర్తనశాల టైటిల్తో సినిమా స్టార్ట్ చేసి ఆపేశారు. సౌందర్య అకాల మరణంతో ఈ సినిమా ఆగిపోయింది. దీంతో ఎంతవరకు ఈ సినిమాను షూట్ చేశారో అంతవరకు ఓటీటీ ప్లాట్ఫామ్లో గతేడాది దసరా సందర్భంగా విడుదల చేశారు. ఇది పూర్తి స్థాయి సినిమా కాదనే చెప్పాలి. ఇక ఎన్టీఆర్కు ఎన్ఏటి బ్యానర్లో దాసరి యోగానంద్ దర్శకత్వంలో జయసింహ సినిమా తెరకెక్కింది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత చాలా ఏళ్లకు బాలయ్య కూడా జయసింహ కాస్త అటు ఇటు జయసింహ సినిమా పేరుతో చేసి హిట్ అందుకున్నారు. మొత్తంగా బాలకృష్ణ తన తండ్రి ఎన్టీఆర్ నటించిన నర్తనశాల కలుపుకుంటే ఓల్డ్ క్లాసిక్ టైటిల్స్తో 7 నుంచి 8 సినిమాలు చేశారు. అందులో 5 సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. మొత్తంగా ఎక్కువ మటుకు సక్సెస్ అందించాయనే చెప్పాలి. తన తండ్రి ఎన్టీఆర్ జీవితంపై ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలను తెరకెక్కించారు. మరోవైపు తండ్రి ఎన్టీఆర్ పోషించిన రాముడు, కృష్ణుడు, రావణుడు, శ్రీకృష్ణదేవరాయలు వంటి పాత్రలను కూడా పోషించడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.